నమస్తే, welcome to three T T V.
ఇంటలెక్చువల్ ఫోరం sir sir జర్నలిస్టులకు సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు చిరంజీవి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్కు ఈడ జేసీ గారు చేసి ఉన్నారు. సార్కు అత్యంత జర్నలిస్టుల సమస్యలు అన్నీ కూడా తెలుసు. ఈరోజు సొంత ఇంటి కోసం మూడు దశాబ్దాలుగా జర్నలిస్టులు ఈరోజు రోడ్డు మీద వచ్చి ధర్నా దీక్షలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన అంటే ఇచ్చిన ఇండ్లకు కూడా, గత ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లకు కూడా నోటీసులు ఇచ్చి తాళం చేతులు ఇవ్వకుండా వేధించే పరిస్థితులు ఉన్నాయి సార్. ప్రధానంగా మేము మూడు మూడు డిమాండ్లు పెట్టినాం. గత ప్రభుత్వం నూట యాభై మందికి ఇండ్లు ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఏమో నలభై ఎనిమిది మంది ఇండ్లకు నోటీసులు ఇచ్చింది, ఇండ్లు మీకు బిలో పావర్టీకి రావు అని. అది మేము జర్నలిస్టుగా మీకు హ్యుమానిటీ గ్రౌండ్లో మీ పత్రి మీ వార్తలు రాస్తూ వారధిగా పనిచేస్తున్నాం. అది గుర్తించి హ్యుమానిటీ గ్రౌండ్గా ఉండాలి. గతంలో పదమూడేళ్ల కింద ఇచ్చిన పట్టాలు ఇప్పుడు బిలో పావర్టీ కింద రావంటే ఎట్లా? అప్పుడు బిలో పావర్టీ కింద ఉంటారు. ప్రతి జర్నలిస్ట్కి ఒక బైక్ ఉంటుంది. వార్తల కవరేజ్ కొరకు చిన్న బైకు ఎవరైనా బైక్ మెయింటైన్ చేస్తారు, అది కూడా బిలో పావర్టీ కింద రాదా అంటే అది విడ్డూరం. ఇంకా ఎనభై ఐదు మంది ఉన్నారు. మూడే సమస్యలు ఉన్నాయి సార్. ఎనభై ఐదు మంది రాని వాళ్ళు ఉన్నారు జర్నలిస్టులు. ఇంటి తాళాలు ఇవ్వకుండా నలభై ఐదు మందికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నోటీసులు ఇచ్చింది సార్. ఈ ప్రధాన డిమాండ్ల మీద రిలే దీక్షలు ఈరోజు రోడ్డు మీద వచ్చి దీక్షలు చేపట్టే పరిస్థితిని ఏర్పడించాలి సార్. రెండు నిమిషాలు మాత్రం.
వాకట్టి అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ, నాతో వచ్చినటువంటి చెన్న శ్రీకాంత్ గారికి, కేవి గౌడ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిగతా సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా జర్నలిస్టు సోదరులు రోడ్డు మీదకి రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రభుత్వాలు అధికారంలోకి రాకన్నా మొదలు అనేకమైన ప్రామిజులు చేస్తాయి, రాగానే అవన్నీ మర్చిపోతాయి. జర్నలిస్టులు అనేవాళ్ళు చాలా వరకు కూడా బడుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చేటువంటి వాళ్ళే ఉంటారు. వాళ్ళేం పెద్ద వ్యాపారవేత్త వ్యాపారవేత్తలు లేదా ఆఫీసర్స్ పిల్లలు ఇక్కడ వచ్చి మీ ఈ జర్నలిస్ట్ వృత్తి చేయరు. మరి జర్నలిస్టులు అనే వాళ్ళు అటు ప్రభుత్వానికి ఇటు సమాజానికి మధ్య వారధులుగా పనిచేస్తారు. అనునిత్యం అనేకమైనటువంటి రిస్కులు తీసుకొని వాళ్ళు వార్తలు సేకరించి ప్రజలకు అందజేస్తూ ఉంటారు. మరి అట్లాంటి వాళ్లకు ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ ప్రొవైడ్ చేయడం ప్రతి ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. మరి ఆ బాధ్యతను మర్చిపోయి ప్రభుత్వాలు ఈరోజు ఇచ్చిన ఇళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం.
ప్రభుత్వాలు ఈ విషయంలో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఖచ్చితంగా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా, సోదరులు కానీ సోదరిమణులు కానీ కానీ వీళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు, ఇండ్లు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు కూడా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే కనీస వేతనం కూడా వాళ్ళకి ఇవ్వాలి. మినిమం పే స్కేల్స్ కూడా వాళ్ళకి లేవు. సో మరి ఇట్లాంటి అనేకమైన అడ్వర్స్ పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ మినిమం పే స్కేల్స్ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం పనిచేసి మరి వాళ్ళకు అవి ఇచ్చేలాగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నా. మరి జర్నలిస్టుల యొక్క కోరికలు న్యాయమైన కోరికలు ఇవి. ప్రభుత్వం పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. సార్కు సాధక బాధకాలు అన్నీ తెలుసు. బడుగు బలహీన వర్గాల నుంచే వస్తారు.